నేను ఈ కాన్సెప్ట్ చెప్పాను కాబట్టి నేను మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చూపెడతాను. ఇది చూడండి సార్, ఇది మీకు ఈ క్వశ్చన్ ఉంది, ఎనభై ఎనిమిది స్క్వేర్ ఉన్నది, ఎనభై ఎనిమిది స్క్వేర్ ఉన్నది. ఎగ్జాక్ట్గా రైట్ ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్నే తీసుకున్నాను. ఒకటి ఏంటంటే స్క్వేర్ కనుక్కోవడం. ఈ లాజిక్ నీకు వచ్చు కాబట్టి, ఈ లాజిక్ వచ్చు కాబట్టి టక్కున నీ మైండ్ ఎనభై ఎనిమిది స్క్వేర్, ఎనభై ఎనిమిది వంద కంటే ఎంత తక్కువ, పన్నెండు తక్కువ. Twelve square is one forty four. Last two digits నలభై నాలుగు ఉండాలి. లేదు లేదు లేదు. Exact questions with answer options తోటి ఎగ్జాక్ట్ గా పెట్టాను. అంటే ఒక లాజిక్ తెలియడం వల్ల మన యొక్క way of looking at problem ఈజీగా సాల్వ్ అవుతుంది. ఎనభై ఎనిమిది స్క్వేర్, సారేమన్నాడు, ఎనభై ఎనిమిది స్క్వేర్ వంద కంటే పన్నెండు తక్కువ ఉంది. లాస్ట్ రెండు డిజిట్స్ నాకు, లాస్ట్ రెండు డిజిట్స్ నాకు ఎంత ఉండాలి, నలభై నాలుగు ఉండాలి. Seven seven four four, seven seven four four. ఇంకా మీకు చాలా డౌట్స్ రావచ్చు సార్, అదే సపోజ్ ఇక్కడ ఎయిట్ సిక్స్ ఫోర్ ఫోర్ ఉంటే ఎట్లా sir, eight six four four ఉంటే ఎట్లా? మీకు ఇది కూడా డౌట్ రావచ్చు. కొందరు స్మార్ట్ స్టూడెంట్ సార్ ఇది మీరు చెప్పలేదు సార్ అని అంటారు. ఇదే కాదు, దానికి సంబంధించిన మొత్తం చరిత్ర చెప్తాను. ఎనభై ఆరు నలభై నాలుగు ఇక్కడ చూడండి సార్, తొంభై square is eight thousand one hundred. ఈ తొంభై స్క్వేర్ ఎనిమిది వేల ఒక వంద, ఇది ఎందుకు అవుతుంది? Are you all with me? Just ఈ లాజిక్ తెలిస్తే మనకన్నీ తెలియాలి సార్. తెలియకుండా మనకు తెలిసిందే అదే అని అనుకుంటే చాలా కష్టము. ట్వంటీ ఫోర్ హోల్ క్యూబ్, ఇక్కడ చూడండి sir, twenty four whole cube, భయపడకండి. Twenty four whole cube is twenty four twenty four twenty four, ఇరవై నాలుగు స్క్వేర్, ఇరవై నాలుగు స్క్వేర్, ఇరవై నాలుగు స్క్వేర్. దీన్ని మనము ఏం చేద్దామంటే అసలు ఇదంతా ఏం లేదు sir, twenty four power odd number, twenty four power odd number ఎక్కడున్నా లాస్ట్ రెండు డిజిట్లు ఇరవై నాలుగు వస్తుంది, ఇరవై నాలుగు వస్తుంది. నేను క్లాస్లో, పెయిడ్ క్లాస్లో ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Twenty four power even number ఎక్కడొచ్చినా seventy six వస్తుంది. Seventy six power any natural number last రెండు డిజిట్లు డెబ్బై ఆరు వస్తాయి. ఇది ఎందుకో లాస్ట్ టూ డిజిట్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్వంటీ ఫోర్ అనేది, ఇరవై నాలుగు అనేది magic number sir, right? ఇరవై నాలుగు పవర్ ఆడ్ నంబర్ ఎక్కడ వేసుకున్నా లాస్ట్ రెండు డిజిట్లు నాకు రైట్ ఇరవై నాలుగు వస్తుంది. ఇరవై నాలుగు పవర్ ఈవెన్ నంబర్ వేసుకున్నా రైట్ నాకు డెబ్బై ఆరు వస్తుంది. డెబ్బై ఆరు పవర్ ఎనీ న్యాచురల్ నంబర్ వేసుకున్నా నాకు ఆన్సర్ ఎంత వస్తుంది, డెబ్బై ఆరు వస్తుంది. ఇది ఒక కాన్సెప్ట్, తెలియకపోతే రాసుకోండి, లేకుంటే మనం ఈ కాన్సెప్ట్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. దీన్ని నేను మల్టిపుల్ యాంగిల్లో చూస్తాను. Twenty four twenty four twenty four, twenty four square is five seventy six, seventy six into twenty four. Are you all with me?
లాస్ట్ రెండు డిజిట్లు మనం కనుక్కోవాలి అని అంటే యూనిట్ డిజిట్ కనుక్కోవాలంటే పదితో డివైడ్ చేయాలి. లాస్ట్ రెండు డిజిట్లు కనుక్కోవాలంటే వందతో డివైడ్ చేయాలి. ఇది చాలా మందికి తెలిసి ఉంటుంది. సో డెబ్బై ఆరు ఇంటూ ఇరవై నాలుగు, డెబ్బై ఆరు డివైడెడ్ బై వంద వేస్తే మైనస్ ఇరవై నాలుగు, మైనస్ డెబ్బై ఆరు, మైనస్ వస్తే యాడ్ చేయాలి, వంద మైనస్ డెబ్బై ఆరు ఇరవై నాలుగు. ఇది మీకు అర్థం కాకున్నా రిమైండర్ క్లాస్లో నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇరవై నాలుగు పవర్ ఆడ్ నంబర్ లాస్ట్ రెండు డిజిట్లు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు పవర్ ఈవెన్ నంబర్ లాస్ట్ రెండు డిజిట్లు డెబ్బై ఆరు, డెబ్బై ఆరు పవర్ ఎనీ న్యాచురల్ నంబర్ డెబ్బై ఆరు. ఇది మీకు అర్థం కాకున్నా మీరు పార్క్ చేయండి. నేను కాన్సెప్ట్ పెయిడ్ క్లాస్లో నేను నెగటివ్ రిమైండర్ చెప్పిన తర్వాత అర్థమవుతే చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇది ఒక డెమో సెషన్ మాత్రమే, నేను క్లాసెస్ ఎలా తీసుకుంటున్నాను అని చెప్పే పద్ధతి. ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉన్నాయో చూద్దాం. ఇది కూడా చూడండి సార్, ఇట్లాంటి ఓకే ఇది చూడండి, మీరు లాజిక్ అర్థమైపోయింది కదా. సెవెంటీ త్రీ స్క్వేర్ టక్కున మీకు బల్బ్ ఎట్లా వెలగాలి? డెబ్బై మూడు. అనిల్ సార్ చెప్పాడు యాభై కంటే ఎంత ఎక్కువ ఉంది? ఇరవై మూడు ఎక్కువ ఉంది. Twenty three square is five twenty nine. Last two digits ఏం రావాలి? ఇరవై తొమ్మిది. ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. నెక్స్ట్ క్లాస్లో నేను ఇంకొన్ని ఆప్షన్స్ వేసుకొని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డిఫరెంట్ యాంగిల్స్లో ప్రాబ్లం ఎలా చూడడము అనేది మాత్రమే ఈ యొక్క డెమో క్లాస్ యొక్క ప్రత్యేకత. మీకు వచ్చింది నేను చెప్తే ఇంకా రైట్, నేను ఎందుకు సార్ మీకు ఒక క్యాట్ ఎగ్జామ్ ట్రైనర్ అరవై పర్సెంటైల్ మాకు ఎగ్జామ్ వచ్చి నా దగ్గరికి వచ్చినోడికి తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది రెండు వచ్చిందంటే దాంట్లో నా కాంట్రిబ్యూషన్ ఉన్నట్టు, రైట్. మీకు జస్ట్ ఆ Methods తెలిస్తే చాలు, ఇంకా మీరు నెక్స్ట్ లెవెల్కి విత్ ప్రాక్టీస్ వెళ్ళిపోతారు. ఆ మెథడ్సే మీరు తీసుకోవాలి. క్వశ్చన్ చూడంగానే అదే ఆ మెథడ్ మీకు కనెక్ట్ అవ్వాలి. డెబ్బై మూడు స్క్వేర్, యాభై ప్లస్ ఇరవై మూడు స్క్వేర్, ఇరవై మూడు square is five twenty nine, last two digits twenty nine. ఆ కాన్సెప్ట్ మీకు తెలిసింది కాబట్టి ఈ ప్రాబ్లం మీకు చాలా ఈజీ అయింది. లాజిక్ అర్థమైంది కదా సార్, రైట్. ఇంకా నేను చాలా ప్రాబ్లమ్స్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి, మీరే ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అరవై ఐదు స్క్వేర్ ప్లస్ నూట ఒకటి స్క్వేర్ మైనస్ ఇరవై మూడు స్క్వేర్. జనరల్గా ఈ క్లాస్ మీరు వినకపోతే అరవై ఐదు స్క్వేర్ కనుక్కుంటారు, రైట్, నూట ఒకటి స్క్వేర్ కనుక్కుంటారు, ఇరవై మూడు స్క్వేర్ కనుక్కుంటారు. కానీ అనిల్ సార్ చెప్పిన సింప్లిఫికేషన్ నాలుగు ఆయుధాల ప్రకారము ఫస్ట్ ఏం చేయమన్నాడు? నంబర్ ట్రీ చేయమన్నాడు. అరవై ఐదు is an odd number, నూట ఒకటి is an odd number, ఇరవై మూడు is an odd number. Odd plus odd even, even minus odd ఎంత? ఆడ్. ఆన్సర్ ఆడ్ నంబర్ వచ్చి ఉండాలి. చూడంగానే నాకు ఆప్షన్లు మూడు ఎగిరిపోయినాయి. ఫస్ట్ మెథడ్ అరవై ఐదు ఆడ్ నంబర్, నూట ఒకటి ఆడ్ నంబర్, ఇరవై మూడు odd number. Odd plus odd even, even minus odd odd. Answer odd number వచ్చి ఉండాలి. నంబర్ త్రీ ఫస్ట్ కాన్సెప్ట్ ప్రకారము ఇది ఎగిరిపోయింది, ఇది ఎగిరిపోయింది, ఇది ఎగిరిపోయింది. మళ్ళీ మనము రైట్ ఈ రెండిట్లో యూనిట్ డిజిట్స్ ఏముంది, ఆన్సర్ ఆప్షన్లో యూనిట్ డిజిట్స్ ఏముంటే లాస్ట్ టూ డిజిట్స్ చేస్తాము.
అరవై ఐదు, అరవై ఐదు యాభై కంటే ఎంత ఎక్కువ కన్నా? ఎంత ఎక్కువ? పదిహేను ఎక్కువ. పదిహేను స్క్వేర్ ఎంత? ఇరవై ఐదు. ఉన్నారా సార్? అరవై ఐదు is fifteen more than fifty, fifteen square is two twenty five. Hundred and one, hundred and one అంటే హండ్రెడ్ కంటే ఎంత ఎక్కువ? ఒకటి ఎక్కువ. వన్ స్క్వేర్ ఎంత? Zero one. Minus twenty three square ఎంత? Five twenty nine. Twenty five plus one twenty six minus twenty nine అంటే మైనస్ త్రీ. లాస్ట్ టూ డిజిట్స్లో గనక యూనిట్ డిజిట్ గనక వస్తే నెగటివ్ వస్తే పది యాడ్ చేయాలి, లాస్ట్ టూ డిజిట్స్ అయితే వంద యాడ్ చేయాలి. వంద మైనస్ మూడు ఎంత ఆన్సర్? తొంభై ఏడు. నాకు లాస్ట్ టూ డిజిట్స్ ఏముండాలి? తొంభై ఏడు ఉండాలి. కాబట్టి ఆన్సర్ తప్పు. ఎంత ఈజీగా అయిపోయింది చూడండి. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అందుకే ఒక చదవడానికి ఒక పద్ధతి ఉంది, మీరు ఆ పద్ధతిగా చదివితే చాలా ఈజీగా అయిపోతుంది. నంబర్ ట్రీ ఎప్పుడు యూజ్ చేయాలి? ఆన్సర్ ఆప్షన్లో ఈవెను ఆడ్ ఉంది కాబట్టి ఫస్ట్ ఈ మెథడ్ యూజ్ చేస్తాను. ఆన్సర్ ఆప్షన్లో యూనిట్ డిజిట్ డిఫరెంట్గా ఉంది, ఈ ఆప్షన్ యూజ్ చేస్తాను. ఆన్సర్ ఆప్షన్లో యూనిట్ డిజిట్ సేమ్ ఉంది, లాస్ట్ టూ డిజిట్స్ యూజ్ చేస్తాను. Logic clear sir? మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అరవై ఐదు ఆడ్ నంబర్, నూట ఒకటి ఆడ్ నంబర్, ఇరవై మూడు odd number, odd plus odd even number, even minus odd is odd number. Answer మనకు ఆడ్ నంబర్ వచ్చి ఉండాలి. ఫస్ట్ ఎగిరిపోయింది, సెకండ్ ఎగిరిపోయింది, ఫిఫ్త్ ఎగిరిపోయింది. అరవై ఐదు స్క్వేర్, అరవై ఐదు స్క్వేర్, యాభై కంటే పదిహేను ఎక్కువ, పదిహేను స్క్వేర్ ఇరవై ఐదు, నూట ఒకటి స్క్వేర్ జీరో వన్, ఇరవై మూడు స్క్వేర్ ఫైవ్ ట్వంటీ నైన్, ఇరవై ఆరు మైనస్ ఇరవై తొమ్మిది మైనస్ మూడు వచ్చింది. అనిల్ సార్ చెప్పాడు యూనిట్ డిజిట్లో నెగటివ్ వాల్యూ వస్తే పది యాడ్ చేసుకోండి, లాస్ట్ టూ డిజిట్స్లో నెగటివ్ వాల్యూ వస్తే వంద యాడ్ చేసుకోండి. వంద మైనస్ మూడు ఈజ్ తొంభై ఏడు, వంద మైనస్ మూడు ఈజ్ తొంభై ఏడు.